ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట తొమ్మిదవ పాఠం ధర్మ నిర్ణయం ప్రక్రియ చారిత్రక కథ ఇతివృత్తం స్థల పురాణం సేకరణ.
ఈ కంటెంట్ డెవలపర్ శ్రీ నక్కిన వీరరాఘవరావు. స్వీయ పరిచయం. నా పేరు నక్కిన వీరరాఘవరావు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కుతుకులూరు.
ధర్మ నిర్ణయం పాఠ్యాంశ పూర్తి విషయములు వినడం, ఆలోచించి మాట్లాడడం, ఉద్దేశం, స్థల పురాణం వివరణ, ధర్మ నిర్ణయం పాఠ్యాంశం, ఇవి చేయండి, అవగాహన ప్రతిస్పందన, వ్యక్తీకరణ సృజనాత్మకత, భాషాంశాలు, వ్యాకరణం, ప్రాజెక్టు పని, నేనివి చేయగలనా, చదవండి, ఆనందించండి. ధర్మ నిర్ణయం పాఠ్యాంశ బోధనలో ఇప్పుడు చెప్పుకోబోయే అంశాలు చూడండి. అవగాహన ప్రతిస్పందన, వ్యక్తీకరణ సృజనాత్మకత, భాషాంశాలు, వ్యాకరణం, ప్రాజెక్టు పని, నేనివి చేయగలనా, చదవండి, ఆనందించండి. ఈ అంశాల గురించి ఈ వీడియోలో చూసుకుందాం. పిల్లలు అభ్యసన ఫలితాలు చూడండి. ప్రశ్నలు తయారు చేయడం తెలుసుకుంటారు, అర్థసంధి పదాలు గుర్తిస్తారు, ఇచ్చిన పదాలతో సొంత వాక్యాలు ఎలా వ్రాయవచ్చో చర్చిస్తారు, వ్యతిరేక పదాలు నేర్చుకుంటారు, సమానార్థక పదాలు వ్రాస్తారు, ప్రకృతి వికృతులు వ్రాయడం సాధన చేస్తారు, సంధులు, సమాసాలు, విగ్రహవాక్యాలు, సమాసనామాలు చెప్పగలుగుతారు, సంయుక్త వాక్యాలు ఎలా వ్రాయాలో గ్రహిస్తారు. పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలు మరొకసారి తెలుసుకుందాం చూడండి. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఆంధ్ర ప్రశస్తి పుస్తకంలో విజయవాడ నగర స్థల పురాణం గురించి రాశారు. రాజకుమారుడు పదివేల సువర్ణ నాణాలు ఇచ్చి మేలుజాతి గుర్రాలను కొన్నాడు. గుర్రాలు వాయువేగంతో పరిగెడుతున్నాయి. ఆ రథచక్రాల కింద పడి ఒక యువకుడు అసువులు బాశాడు. న్యాయశాసనాలకు రాజకుమారుడని కానీ సామాన్యుడని కానీ భేదం ఉండదు. మాధవవర్మ తనకు ధర్మ కార్యాచరణే తప్ప స్వపర భేదం లేదని కుమారునికి మరణశిక్ష విధించాడు.
దుర్గామాత తన భక్తుడైన మాధవవర్మ పట్ల ప్రసన్నురాలైంది. గడియపాటు ఎడతెరిపి లేకుండా విజయవాడ నగరమంతా బంగారు కాసుల వాన కురిసింది. దుర్గాదేవి అనుగ్రహంతో రాకుమారుడు, యువకుడు సజీవులయ్యారు. రాకుమారుడు యువరాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. పిల్లలు, అవగాహన ప్రతిస్పందనలో ఇచ్చిన ప్రశ్నలు చూడండి. మొదటి ప్రశ్న, మాధవవర్మ వంటి ధర్మాత్ములు ఇప్పుడు మనల్ని పరిపాలిస్తే ఎలా ఉంటుంది? మాట్లాడండి, చెప్పండి. రెండవ ప్రశ్న, రాజకుమారుడు చేసిన పొరపాటు ఏమిటి? మూడవ ప్రశ్న, దుర్గాదేవి ఎందుకు ప్రసన్నురాలైంది? పిల్లలు, ఈ ప్రశ్నలకు జవాబులు వాచకం ఆధారంగా రాసి మీ తరగతి తెలుగు ఉపాధ్యాయులకు చూపించండి. పిల్లలు, నాలుగవ ప్రశ్నలో ఇచ్చినటువంటి సంభాషణ చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఈ అంశానికి సంబంధించి మీ తరగతి తెలుగు ఉపాధ్యాయుల సహాయంతో కిజియా, సుప్రజ, పర్వీన్ పాత్రలుగా తరగతి గదిలో వాచికాభినయంతో ప్రదర్శించండి. పిల్లలు, ఈ సంభాషణలో యాగంటి క్షేత్రం, అగస్త్య పుష్కరిణి, నంది విగ్రహం మరియు మూడు సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు, వీరబ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానం గురించి సంభాషించారు. ప్రశ్నలు చూడండి. మొదటి ప్రశ్న, యాగంటిలోని ఉమామహేశ్వరాలయానికి మిగిలిన శివాలయాలకు తేడా ఏమిటి? సాధారణంగా శివాలయాలలో శివుడు లింగ రూపంలో ఉంటాడు. కానీ యాగంటిలో పార్వతీ పరమేశ్వరులు విగ్రహ రూపంలో ఉంటారు. ఇదే యాగంటిలోని ఉమామహేశ్వరాలయానికి మిగిలిన శివాలయాలకు తేడా. రెండవ ప్రశ్న చూడండి, అగస్త్య పుష్కరిణి ప్రత్యేకత ఏమిటి? జవాబు చూడండి, నీరు ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండడం అగస్త్య పుష్కరిణి ప్రత్యేకత. తరువాతి ప్రశ్న, కాలజ్ఞానం ఎవరు రాశారు? జవాబు, వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు. తరువాతి ప్రశ్న, పై సంభాషణ ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ప్రశ్నలు ఈ సంభాషణ ఆధారంగా తయారు చేయాలి. చూడండి ప్రశ్న, యాగంటి క్షేత్రం ఏ జిల్లాలో ఉంది? యాగంటిలో నంది విగ్రహ ప్రత్యేకత ఏమిటి?
వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఇచ్చిన ప్రశ్నలు చూడండి. క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, దుర్గాదేవిని కనకదుర్గగా ప్రజలు ఎందుకు పిలుస్తున్నారు? రెండవ ప్రశ్న, మాధవవర్మ దృష్టిలో అందరూ సమానులేనని ఎట్లా చెప్పగలవు? మూడవ ప్రశ్న, పుత్రవాత్సల్యం అంటే ఏమిటి? పిల్లలు ఈ ప్రశ్నలకు సమాధానాలు వాచకం ఆధారంగా రాసి తరగతి తెలుగు ఉపాధ్యాయులకు చూపించండి. వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఇచ్చిన క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. ప్రశ్నలు చూడండి. మొదటి ప్రశ్న, విజయవాడలో బంగారు వర్షం ఎందుకు కురిసిందో వివరంగా రాయండి. రెండవ ప్రశ్న, ధర్మపరాయణుడైన మాధవవర్మ గురించి సొంత మాటల్లో రాయండి. పిల్లలు ఈ ప్రశ్నలకు వాచకం ఆధారంగా జవాబులు రాసి తరగతి తెలుగు ఉపాధ్యాయులకు చూపించండి. మూడవ ప్రశ్న, క్రింది ఇవ్వబడిన పదాల ఆధారంగా కథను రాయండి. పదాలు చూడండి. శిబి చక్రవర్తి, కొలువు, పావురం, డేగ, ప్రవేశించడం, శరణు, అభయం, ఇవ్వడం, తక్కెడ, తేవడం, తూచడం, సరితూగకపోవడం, సిద్ధమవడం, త్యాగనిరతి, ప్రజలు, మెచ్చుకోవడం, అగ్ని, ఇంద్రుడు, ప్రత్యక్షమవడం, ప్రవేశించడం. పిల్లలు ఈ పదాలు ఆధారంగా చేసుకుని ఒక కథ రాయండి.
రామాయణంలో శిబి చక్రవర్తి కథ ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శంబరాసురునితో యుద్ధం చేసిన సమయంలో దశరథ చక్రవర్తి తనకు ఎప్పుడైనా ఇస్తానన్న రెండు వరాల్ని ఇప్పుడు ఇస్తాడో ఇవ్వడోనన్న సందేహం కైకేయికి వస్తుంది. ఆమె కోరుకున్న రెండు వరాలు కూడా సామాన్యమైనవి కావు. రామునికి బదులు భరతునికి రాజ్య పట్టాభిషేకం చేయడం ఒకటి, శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయడం రెండో కోరిక. తనకిచ్చిన మాటపై దశరథుడు నిలబడేటట్లు చేయడానికి కైకేయి ఇక్ష్వాకు వంశస్థుడైన శిబి చక్రవర్తి సత్యసంధతను గూర్చి తన భర్తకు ఉత్తేజకరంగా చెబుతుంది. మాట తప్పనితనాన్ని పరీక్షించడానికి ఒకసారి ఇంద్రుడు డేగగాను అగ్ని పావురంగానూ వస్తారు. పావురం డేగను తరుముతుంటే పావురం ప్రాణభీతితో వచ్చి శిబి ఒడిలో వాలుతుంది. ఆయన దాన్ని కాపాడుతానని అభయమిస్తాడు. అప్పుడు డేగ వచ్చి శిబి చక్రవర్తితో, ఈ పావురం నేను న్యాయంగా సంపాదించుకున్న ఆహారం, వెంటనే దాన్ని నాకు ఇచ్చేయి అంటుంది. శిబి అంటాడు, ఈ పావురానికి నేను అభయమిచ్చాను, కావున దానిని నీకు ఆహారంగా ఇవ్వలేను, నా మాంసం కోసి నీకు ఆహారంగా ఇస్తాను అంటూ తన మాంసాన్ని కోసి డేగకు అందిస్తాడు. ఇంద్రుడు అగ్ని ప్రత్యక్షమై శిబి సత్యసంధతకు జోహారులర్పిస్తారు. కైకేయి ఈ కథ చెప్పి దశరథుడు తాను పూర్వం చేసిన వాగ్దానాన్ని పాటించవలసిందిగా హెచ్చరించింది. పనిలో పనిగా
పిల్లలు, ఈ కథకు త్యాగ నిరతి అనే శీర్షిక సరిపోతుంది. కథ చూడండి. ఒకనాడు శిబి చక్రవర్తి సభలో కొలువు తీరి ఉన్నాడు. ఆయన కొలువులోనికి ఒక పావురం ప్రవేశించింది. దానిని తరుముకుంటూ ఒక డేగ వచ్చింది. పావురం శిబి చక్రవర్తిని శరణు వేడింది. తనను కాపాడమని ప్రార్థించింది. శిబి చక్రవర్తి అభయమిచ్చాడు. శిబి చక్రవర్తి తక్కెడ తెమ్మన్నాడు. అది తన ఆహారం కనుక తనకు మాంసం కావాలని డేగ అడిగింది. తన శరీరం నుండి మాంసం కోసి తక్కెడలో వేసి పావురంతో తూచాడు. ఎంత మాంసం వేసినా సరిపోలేదు. చివరకు తనను మొత్తం తినమని తానే తక్కెడలో కూర్చున్నాడు. ఆయన త్యాగనిరతిని ప్రజలు మెచ్చుకున్నారు. అగ్ని, ఇంద్రుడు ప్రత్యక్షమయ్యారు. తామే డేగ పావురం రూపంలో వచ్చినట్లు చెప్పి శిబి చక్రవర్తిని ఆశీర్వదించారు. పిల్లలు, భాషాంశాలు చూడండి. ఆ క్రింద గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. వాటితో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణ చూడండి. శ్రీకృష్ణుని చేతిలో కంసుడు అసువులు వదిలాడు. చూడండి, అసువులు అంటే అర్థం ప్రాణాలు. చూడండి వాక్యం, సమయానికి సరైన వైద్యం అందడం చేత ఒక వ్యక్తి ప్రాణాలు నిలిచాయి. మొదటి వాక్యం చూడండి. ఘడియ మాత్రంలోనే సత్య వంట పని ముగించింది. ఘడియ అనే పదానికి అర్థం చూడండి, ఇరవై నాలుగు నిమిషాలు. వాక్యం చూడండి, ఈరోజు మా నాన్నగారు ఇరవై నాలుగు నిమిషాల పాటు వ్యాయామం చేశారు. రెండవ వాక్యం చూడండి, పరమతాన్ని గౌరవించడం ధర్మం. పర అనే పదానికి అర్థం ఇతర అని అర్థం. నేటి విద్యార్థులు చదువుపై తప్ప ఇతర విషయాలపై శ్రద్ధ ఎక్కువ చూపుతున్నారు. మూడో వాక్యం చూడండి, పూర్వం అశ్వాన్ని వాహనంగా ఉపయోగించేవారు. అశ్వము అనే పదానికి అర్థం చూడండి, అశ్వము అనే పదానికి అర్థం గుర్రం. మా తాతగారు ఎక్కడికి వెళ్ళాలన్నా గుర్రంపై వెళ్ళేవారట. నాలుగో వాక్యం చూడండి, సువర్ణ భూషణాలంటే అందరికీ ప్రీతి. సువర్ణం అంటే అర్థం బంగారం. వాక్యం చూడండి, బంగారం ధర రోజు రోజుకి పెరిగిపోతోంది.
పిల్లలు, భాషాంశాల్లో తర్వాతి అంశం చూడండి. క్రింది వాక్యాలలో సమానార్థక పదాలు గుర్తించి రాయండి. వాక్యం చూడండి. వాసు గుర్రం ఎక్కి ఊరు బయలుదేరాడు. ఆ అశ్వం వేగవంతమైంది. గంట లోపలే హయం వల్ల ఊరు చేరిపోయాడు. చూడండి పర్యాయ పదాలు: గుర్రం, అశ్వం, హయం. తర్వాత వాక్యం, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఆదిత్యుని రశ్మి సోకి ప్రకృతి నిదురలేచింది. రవి తాపాన్ని భరించడం సాధ్యం కాదు. చూడండి జవాబులు అంటే సమానార్థక పదాలు: సూర్యుడు, ఆదిత్యుడు, రవి. తర్వాత వాక్యం, అద్రి శిఖరం నుండి సెలయేరు జాలువారుతోంది. కొండపైన నగరం విస్తరించింది. ఆ పర్వతం మీదనే దేవాలయం వెలసింది. ఈ వాక్యంలో పర్యాయ పదాలు చూడండి. అద్రి, కొండ, పర్వతం ఇవి సమానార్థక పదాలు. పిల్లలు, ఇప్పటి వరకు చెప్పుకున్న అంశాలపై కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న చూడండి. శిబి చక్రవర్తిని శరణు వేడింది ఎవరు? ఆ కాకి, ఆ డేగ, ఈ పావురం, ఈ చిలుక. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ పావురం. రెండవ ప్రశ్న చూడండి. శిబి చక్రవర్తి కొలువులోనికి ఏ పక్షులు ప్రవేశించినవి? ఆ డేగ, ఆ పావురం, ఈ పై రెండు, ఈ ఏది కాదు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ పై రెండు. మూడవ ప్రశ్న, అశ్వం అనే పదానికి అర్థం ఏమిటి? ఆ డేగ, ఆ పావురం, ఈ కాకి, ఈ గుర్రం. సరైన సమాధానం చెప్పండి. ఈ గుర్రం. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. తరువాతి అంశం, క్రింది ప్రకృతులను వికృతులతో జతపరచండి. చూడండి, రథం, కుమారుడు, ఆజ్ఞ ఇవి ప్రకృతి పదాలు. వీటికి సరైన వికృతి జత చేయండి. రథం అంటే వికృతి పదం అరథం. కుమారుడు వికృతి పదం కొమరుడు. ఆజ్ఞ వికృతి పదం ఆనా. చూడండి జతపరిచిన పదాలు ఆ, ఈ, ఆ.
తరువాతి అంశం చూడండి. క్రింది వ్యతిరేకార్థక పదాలతో ఖాళీలను పూరించండి. చూడండి వాక్యం. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు. రెండో వాక్యం, నా కుమారునికి అన్యాయం జరిగిందని అనుకుంటే న్యాయం జరిగింది. మూడో వాక్యం, సుఖం దుఃఖం కావడి కుండలు అంటారు. నాలుగో వాక్యం, ప్రతి సామాన్య విషయం ఒక్కోసారి అసామాన్యంగా మారుతుంది. వ్యాకరణాంశాలు చూడండి. క్రింది పదాలను గమనించండి. పదాలు చూడండి. నాలుగు ముఖాలు, మూడు కన్నులు, పంచ పాండవులు, ముల్లోకాలు, ఏడు ద్వారాలు. పిల్లలు, పై పదాలన్నీ సమాస పదాలే. వాటిలో పూర్వపదం సంఖ్యను సూచిస్తోంది, ఉత్తరపదం నామవాచకాన్ని సూచిస్తోంది. సంఖ్యాపదం పూర్వపదంగా ఉండే సమాసాలను ద్విగు సమాసాలు అంటారు. పిల్లలు, ఇచ్చిన పదాలలో పూర్వపదం ఉత్తరపదం గమనించండి. నాలుగు ముఖాలు, మూడు కన్నులు, పంచ పాండవులు, ముల్లోకాలు, ఏడు ద్వారాలు. పిల్లలు, క్రింది వాక్యాలలో ద్విగు సమాస పదాలున్నాయి, గుర్తించండి. మొదటి వాక్యం చూడండి. వ్యాసుడు వేదాలను చతుర్వేదాలుగా విభజించాడు. ఈ వాక్యంలో చతుర్వేదాలు అనేది ద్విగు సమాస పదం. రెండో వాక్యం చూడండి. శంకుస్థాపనలో నవధాన్యాలు వాడతారు. నవధాన్యాలు అనేది ద్విగు సమాస పదం. మూడో వాక్యం, ఇంద్రధనస్సులో సప్తవర్ణాలుంటాయి. సప్తవర్ణాలు అనేది ద్విగు సమాస పదం. పిల్లలు, అత్వసంధి పదాలు తెలుసుకున్నారు కదా. క్రింద ఇచ్చిన అత్వసంధి పదాలు విడదీయండి. చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు, తిరగకేమి, తిరగక ప్లస్ ఏమి, రామయ్య, రామ ప్లస్ అయ్యా, జరగకేమి, జరగక ప్లస్ ఏమి, రామక్క, రామ ప్లస్ అక్క, సీతమ్మ, సీత ప్లస్ అమ్మ. ఈ పదాలన్నీ కూడా అత్వసంధికి చెందిన పదాలు. పిల్లలు, ఈ క్రింది సంధి పదాలను కలిపి రాయండి. చూడండి పదాలు. రవ్వ ప్లస్ అంత రవ్వంత, చింత ప్లస్ ఆకు చింతాకు, వెంక ప్లస్ అప్ప వెంకప్ప. ఈ రకంగా పదాలు కలిపి రాయాలి.
పిల్లలు, సంయుక్త వాక్యాల గురించి తెలుసుకుందాం చూడండి. సమ ప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ వాక్యాలు కలిస్తే సంయుక్త వాక్యం ఏర్పడుతుంది. ఇందులో అన్ని ప్రధాన వాక్యాలే ఉంటాయి. కాబట్టి, కానీ, మరియు వంటి పదాలు వాక్యాలను కలుపుతాయి. ఇచ్చిన వాక్యాలను గమనించండి, సంయుక్త వాక్యాలుగా మార్చండి. ఉదాహరణ చూడండి. మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి వెళ్ళాడు. చూడండి, ఈ వాక్యాన్ని సంయుక్త వాక్యంగా మార్చితే ఎలా మారుతుందో. మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. అలాగే మరొక వాక్యం చూడండి. సీత అక్క, గీత చెల్లెలు. చూడండి సంయుక్త వాక్యం, సీత మరియు గీత అక్క చెల్లెళ్ళు. మరికొన్ని సంయుక్త వాక్యాలు చూడండి. శారద సంగీతం నేర్చుకుంది, శారద నాట్యం నేర్చుకుంది. జవాబు చూడండి, శారద సంగీతం నాట్యం నేర్చుకుంది. తర్వాత వాక్యం చూడండి. నగీన్ స్టేషన్కు వెళ్ళింది, రైలు వెళ్ళిపోయింది. చూడండి, సంయుక్త వాక్యంగా మారిస్తే నగీన్ స్టేషన్కు వెళ్ళింది కానీ రైలు వెళ్ళిపోయింది. తరువాత వాక్యం, మాధవి పరిగెత్తింది, బస్సు అందలేదు. చూడండి సంయుక్త వాక్యం, మాధవి పరిగెత్తింది కానీ బస్సు అందలేదు. తరువాత వాక్యం చూడండి. వర్షాలు వచ్చాయి, చెరువులు నిండలేదు. సంయుక్త వాక్యం చూడండి, వర్షాలు వచ్చాయి కానీ చెరువులు నిండలేదు. పిల్లలు, ఈ అంశాలపై కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్పండి. మొదటి ప్రశ్న, విజయవాడ నగర స్థల పురాణం గురించి ఎక్కడ రాశారు? ఆ ఆంధ్ర ప్రశస్తి పుస్తకంలో, ఆ ఆంధ్రప్రభ పుస్తకంలో, ఈ బాలభారతి పుస్తకంలో, ఈ బాలమిత్ర పుస్తకంలో. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ ఆంధ్ర ప్రశస్తి పుస్తకంలో. రెండవ ప్రశ్న, యాగంటి క్షేత్రం ఏ జిల్లాలో ఉన్నది? ఆ కర్నూలు, ఆ కృష్ణ, ఈ శ్రీకాకుళం, ఈ విజయనగరం. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ కర్నూలు జిల్లా. మూడవ ప్రశ్న చూడండి. ఆజ్ఞ వికృతి పదం గుర్తించండి. ఆ ఆహుతి, ఆ ఆనక, ఈ ఆనతి, ఈ ఆన. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ ఆన.
నాలుగవ ప్రశ్న, చిన్నప్పుడు ఈ పదాన్ని విడదీయండి. ఆ చిన్న ప్లస్ అప్పుడు, ఆ చిన్న ప్లస్ do, ఈ చి ప్లస్ అప్పుడు, ఈ చిన్న ప్లస్ అప్పుడు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఆ చిన్న ప్లస్ అప్పుడు. ఐదవ ప్రశ్న, ద్విగు సమాస పదాన్ని గుర్తించండి. ఆ చతుర్వేదాలు, ఆ నవధాన్యాలు, ఈ సప్తవర్ణాలు, ఈ పైవన్నీ. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఈ పైవన్నీ. ఆరవ ప్రశ్న, చతుర్వేదాలు ఈ పదానికి సరైన సమాసనామం గుర్తించండి. ఆ షష్ఠీ తత్పురుష సమాసము, ఆ కర్మధారయ సమాసము, ఈ ద్వంద్వ సమాసము, ఈ ద్విగు సమాసము. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఈ ద్విగు సమాసము. ఏడవ ప్రశ్న, మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి వెళ్ళాడు. ఈ వాక్యానికి సరైన సంయుక్త వాక్యం గుర్తించండి. ఆ మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. ఆ మధు, జాన్ బడికి వెళ్ళారు. ఈ మధు, రహీం, జాన్ బడికి వెళ్ళలేదు. ఈ మధు, రహీం, జాన్ వెళ్ళారు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఆ మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. ఎనిమిదవ ప్రశ్న, సమ ప్రాధాన్యం గల రెండు గాని అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే ఏ వాక్యం ఏర్పడుతుంది? ఆ సంయుక్త వాక్యం, ఆ సామాన్య వాక్యం, ఈ వ్యతిరేక వాక్యం, ఈ సంశ్లిష్ట వాక్యం. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఆ సంయుక్త వాక్యం. తొమ్మిదవ ప్రశ్న, సంయుక్త వాక్యాలలో ఏ పదాలతో వాక్యాలను కలుపుతారు? ఆ కాబట్టి, ఆ మరియు, ఈ కానీ, ఈ పైవన్నీ. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఈ పైవన్నీ. పదవ ప్రశ్న, క్రింది వానిలో అత్వసంధి గల పదాన్ని గుర్తించండి. ఆ రామయ్య, ఆ తిరగకేమి, ఈ జరగకేమి, ఈ పైవన్నీ. సరైన సమాధానం చెప్పండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఈ పైవన్నీ. పిల్లలు ఇప్పటి వరకు చాలా శ్రద్ధగా విన్నారు.
ప్రాజెక్టు పని చూడండి. మీ ప్రాంతంలోని దర్శనీయ స్థలాలను గురించిన వివరాలు సేకరించి రాయండి. పిల్లలు, నేను చేయగలనాలో ఇచ్చిన అంశాలు చూడండి. ఒకటి, పాఠాన్ని ధారాళంగా చదవగలను, అర్థం చేసుకుని సొంత మాటలలో చెప్పగలను. రెండు, పాఠంలోని పదాలను వాక్యాలలో ఉపయోగించగలను. మూడు, ఇటువంటి కథను మరొకటి చెప్పగలను. నాలుగు, పాఠంలోని ప్రశ్నలకు జవాబులు సొంత మాటలలో రాయగలను. పిల్లలు వీటికి అవును కాదు రూపంలో సమాధానాలు తెలియజేయాలి. పిల్లలు, చదవండి ఆనందించండి అనే అంశంలో ఇచ్చిన నేరము శిక్ష కథను చూడండి. ఓ రోజు మా నాన్న తనని బస్తీలో జరిగే ఒక సమావేశానికి కారులో తీసుకెళ్ళమనడంతో ఎగిరి గంతేశాను. ఎలానూ బస్తీకి వెళ్తున్నాను కాబట్టి మా అమ్మ తనకు అవసరమైన సరుకుల పట్టి ఇచ్చింది. పైగా రోజంతా బస్తీలోనే ఉండాలి కనుక కారు సర్వీసింగ్తో పాటుగా చేయాల్సిన ఇతర పనులు కూడా మా నాన్న అప్పగించారు. ఆ ఉదయం మా నాన్నను దిగబెట్టాక సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఇక్కడికే రా, కలిసి ఇంటికి వెళ్దాం అన్నారు నాన్న. హడావిడిగా పనులన్నీ ముగించుకుని నేరుగా దగ్గరలోని సినిమా హాల్కి వెళ్ళాను. సినిమాలో జాన్ వేవ్ చేసిన ద్విపాత్రాభినయంలో లీనమవడంతో సమయం గుర్తులేదు. నాకు గుర్తొచ్చేప్పటికీ సాయంత్రం ఐదున్నర గంటలయ్యింది. నేను గారేజ్కి పరుగెత్తుకెళ్ళి కారు తీసుకుని నా కోసమే ఎదురు చూస్తున్న మా నాన్నను చేరేటప్పటికీ సాయంత్రం ఆరున్నర గంటలయ్యింది. ఎందుకు ఆలస్యమైంది అని ఆతృతతో నాన్న అడిగారు. జాన్ వేవ్ సినిమా చూశానని ఆయనకు చెప్పడానికి సిగ్గుపడ్డ నేను ఆయన అప్పటికే గారేజ్ వారితో మాట్లాడి ఉన్న విషయం తెలియక కారు సిద్ధం కాలేదు, నేను వేచి ఉండాల్సి వచ్చింది అన్నాను. అబద్ధం చెప్తూ పట్టుబడ్డ నాతో ఆయన, నాతో నిజం చెప్పేందుకు ధైర్యం లేకపోయింది నీకు. నిన్ను పెంచడంలో నేనేదో తప్పు చేశాను. నేను ఎక్కడ తప్పు చేశానో తెలుసుకునేందుకు పద్దెనిమిది మైళ్ళు నడిచి ఇంటికి వెళ్తున్నాను. దాని గురించి ఆలోచించు అన్నారు. సూటు బూటు వేసుకుని దర్జాగా ఉన్న ఆయన చీకట్లో దీపాలు లేని ఆ గతుకుల రోడ్డు మీద నడవడం ప్రారంభించారు.
ఆయనను వదిలి వెళ్ళలేని నేను బుద్ధి తక్కువగా నేను ఆడిన అబద్ధం వల్ల ఆయన అనుభవిస్తున్న ఆవేదనను చూస్తూ ఐదున్నర గంటల పాటు ఆయన వెనకే కారు నడుపుకుంటూ వెళ్ళాను. అప్పటికప్పుడే అక్కడికక్కడే ఇక మళ్ళీ అబద్ధమాడకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. మనం మన పిల్లలను తిట్టి కొట్టి శిక్షించే పద్ధతిలో ఆయన నన్ను శిక్షించి ఉంటే నేను ఈ పాఠాన్ని నేర్చుకుని ఉండేవాడనా అని అప్పుడప్పుడు ఈ సంఘటనను గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపోతుంటాను. నేర్చుకుని ఉండేవాడను కానని నా నమ్మకం. ఆ శిక్షను అనుభవించి మళ్ళీ ఎప్పటిలాగే అదే పని చేసి ఉండేవాడిని. కానీ ఈ ఒక్క అహింసాచర్య ఎంత శక్తివంతమైందంటే అది నిన్ననే జరిగినట్లుగా అనిపిస్తుంది. అహింసకున్న శక్తి అటువంటిది. పిల్లలు, ఈ నేరము శిక్ష కథ ద్వారా మనం గ్రహించవలసిన విషయాలు అబద్ధమనేది ఆడరాదు అని, మరియు తల్లిదండ్రులు చెప్పిన పనులు ఎప్పటికప్పుడే పూర్తి చేయాలి, వేరే ధ్యాసకు పిల్లలు పోకూడదు. పిల్లలు, ధర్మ నిర్ణయం పాఠ్యాంశం చాలా శ్రద్ధగా విన్నారు. ఈ పాఠంలో ఇచ్చిన అన్ని అంశాలు తెలుసుకున్నారు. చక్కగా చదివి మంచి మార్కులు సాధించాలి పిల్లలు. మరో చక్కటి పాఠంతో మీ ముందుకు వస్తాను. ఆరవ తరగతి తెలుగు వాచకంలోని ధర్మ నిర్ణయం పాఠ్యాంశం బోధించడానికి అవకాశం ఇచ్చినందుకు ఎస్సీఈఆర్టీ వారికి నా ధన్యవాదములు. చక్కటి చిత్రాలు అంతర్జాలంలో పొందుపరిచి విద్యాబోధనకు సహకరించిన వారికి నా కృతజ్ఞతలు.